ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ జన్మదిన సందర్భంగా VEMULAWADA rural Congress party rural అధ్యక్షులు వకుళాభరణం శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా వేములవాడ రూరల్ మండలం ఎదురుగట్ల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం టపాసులు పేల్చి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. 58వ పుట్టినరోజు సందర్భంగా ఆలయ ప్రాంగణంలో 58 మొక్కలు నాటి శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే ఎదురుగట్ల ప్రాథమిక పాఠశాలకు ప్రహరీ గోడ, టాయిలెట్స్ నిర్మాణానికి 3 లక్షల నిధులు మంజూరు కాగా భూమి పూజ నిర్వహించారు. నిధులు మంజూరు చేసిన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కి పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, గ్రామస్తులతో పాటు కాంగ్రెస్ నేతలు కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎదురుగట్ల శ్రీ వెంకటేశ్వర స్వామి, వేములవాడ శ్రీ రాజరాజ స్వామి ఆశీస్సులు ఆది శ్రీనివాస్ పై ఎల్లప్పుడూ ఉండాలని, రానున్న రోజుల్లో వారికి మంత్రి పదవి రావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ రొండి రాజు, మాజీ ఎంపీ రంగు వెంకటేష్ గౌడ్, మాజీ సర్పంచ్ సోయినేని కరుణాకర్, అన్ని విభాగాల అధ్యక్షులు, అన్ని గ్రామాల అధ్యక్షులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు, నాయకులు, ముఖ్య కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎదురుగట్ల వెంకటేశ్వర స్వామి ఆలయంలో సీనన్న పేరు మీద మరి ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యతో ఉన్నత పదవులు అధిరోహించాలని చెప్పి ఆ వెంకటేశ్వర స్వామిని వేడుకుంటూ మరి సీనన్న పేరు మీద అర్చన చేపించడం జరిగింది. మరి ఆది సీనన్న గారికి ప్రత్యేకమైన మా అందరి తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మా ఎదురుగట్ల గ్రామానికి, మా స్కూల్కి పిల్లలకు టాయిలెట్స్ ప్రాబ్లం ఉండే, ప్రహరీ గోడ కూడా మధ్యలో సగంలో ఉండే, అసంపూర్తిగా ఉండే. మరి దాని దృష్టికి మరి మా మండల అధ్యక్షులు వకుళాభరణం శ్రీనివాస్ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, మరి మా టీచర్లు వచ్చి మరి మేము వారి దృష్టికి తీసుకెళ్ళాలని మరి పెద్దలు ఆలోచన అయిపోయి మేము కలిసి అడగంగానే మరి వెంటనే మాకు శాంక్షన్ ఇచ్చి మరి మంజూరు చేయించినందుకు మరి పెద్దలు ప్రభుత్వ విప్పు ఆది సీనన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. అటు కార్యక్రమం కూడా మరి సీనన్న జన్మదినం పురస్కరించుకుని ఈరోజు ఆ పని కూడా మరి ప్రారంభం చేయడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న మార్కెట్ కమిటీ చైర్మన్ రొండి రాజు గారు, రూరల్ మండలాధ్యక్షులు వకుళాభరణం శ్రీనివాస్ గారు, మరి ఇక్కడికి వచ్చిన మా కార్యకర్తలు, ప్రతినిధులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ.
ఈరోజు వారు ప్రజాపాలన భాగంగా ప్రజల కొరకు ఎన్నటువంటి 2 సంవత్సరాల కాలంలో ఇన్ని పనులు చేస్తున్నారు కనుక వారు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా వారు ఉన్నత పదవులు పొందాలని కోరుకుంటూ, వారు అదేవిధంగా ఇట్లాగనే ఇంకా ఉన్నత పదవులు పొందుకుంటూ ఇట్లానే ప్రజాపాలనలో భాగంగా ప్రజలకు అండగా వండుకుంటూ ప్రజాపాలన చేయాలని కోరుకుంటూ, ఇప్పుడు వారు వచ్చిన సుంది రైతులు కానీ, మహిళా సంఘాలు కానీ, యూత్ కానీ యువకులు కానీ ఎంత సంతోషంగా ఉన్నారంటే అదేవిధంగా అట్లనే ఉండాలని కోరుకుంటూ వారి ఆరోగ్యాలతో 100 సంవత్సరాలు నూరేళ్లు ఉండాలని కోరుకుంటూ వారికి నమస్కారాలు తెలుపుతూ ఇక్కడికి ఇచ్చేసినటువంటి రూరల్ మండల్ కార్యక్రమంలో ఇంత గ్రాండ్గా బర్త్డే ఘనంగా నిర్వహించినటువంటి మా మండలాధ్యక్షులు వకుళాభరణం శ్రీనివాస్ గారు, అదేవిధంగా మాజీ సర్పంచులు, మా పాలక వర్గము యూత్ అధ్యక్షుడు రోమల ప్రవీణ్ గారు, అదేవిధంగా మన కాంగ్రెస్ పెద్దలకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుతూ.
వేములవాడ రూరల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్దలు గౌరవనీయులు ప్రభుత్వ విప్పు వేములవాడ శాసనసభ్యులు వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని శ్రీ ఎదురుగట్ల వెంకటేశ్వర స్వామి ఆలయం లోపట వారు నిండు నూరేళ్లు ఉండాలని, వారు చేపట్టినటువంటి పనులు సక్రమంగా జరిగి అష్ట ఐరాగ్యాలతోని ఐశ్వర్యాలతోని మరి తలతూగాలని, అదేవిధంగా వారు తలపెట్టిన కార్యక్రమాలన్నీ సక్సెస్ఫుల్గా సాగాలని, అదేవిధంగా ఈ ప్రాంత ప్రజల యొక్క మనోభావాల గురించి మరి ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి కార్యక్రమాల లోపల ముందున్నటువంటి మన శాసనసభ్యులకు మరి రాష్ట్రం లోపల కూడా మరి ఇప్పుడు వచ్చే రోజుల లోపల కూడా వారికి మంత్రి పదవి రావాలని ఆకాంక్షిస్తూ శ్రీ వెంకటేశ్వర స్వామి గారికి అర్చన చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి గ్రామం లోపల కానివ్వండి అభివృద్ధి పథం లోపల ముందుకు తీసుకుపోతున్నటువంటి శాసనసభ్యులు, కొంతమంది అభివృద్ధి నిరోధకులు అడ్డం పడుతున్నా శ్రీ రాజరాజేశ్వర స్వామి కృప, ఈ వెంకటేశ్వర స్వామి కృప వల్ల అన్నిటి అధిగమిస్తూ ముందుకు పోతున్నటువంటి శాసనసభ్యులకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ప్రతి గ్రామంలో కూడా సీసీ రోడ్లు అయితేనేమి, మహిళా సంఘాలకు మరి బిల్డింగులు అయితేనేమి, మరి జిమ్స్ అయితేనేమి అడగంగానే ఇస్తున్నటువంటి మరి ప్రదాత మరి ఆది సీనన్న గారు ప్రతి ఒక్కరూ అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వ్యక్తులను చేరదీస్తూ మరి సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తూ వాళ్ళ జీవితాల్లో కూడా వెలుగు నింపుతున్నటువంటి మరి ఆది సీనన్నకు తప్పకుండా ఈ రుణ ప్రాంత ప్రజలు రుణపడి ఉంటారని, రాబోయే రోజుల్లో కూడా మరి పెద్దల ఆది సీనన్న గారి తలపెట్టినటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు మరి మండల కాంగ్రెస్ పార్టీ అంతా సిద్ధంగా ఉండాలని ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి పెద్దలు మరి మార్కెట్ కమిటీ చైర్మన్ రొండి రాజు గారికి, ఎంపీపీ రంగు వెంకటేశం గారికి, మాజీ అదేవిధంగా మాజీ సర్పంచి కరుణాకర్ గారికి, తిరుపతి రెడ్డి గారికి, మరి అదేవిధంగా మాజీ ఎంపీటీసీలు, మరి అదేవిధంగా యూత్ కాంగ్రెస్ కానివ్వండి, మరి యువజన కాంగ్రెస్ కానివ్వండి, అదేవిధంగా ఓబీసీ సంబంధించినటువంటి మరి కార్యవర్గానికి, ఎస్సీ సెల్ కార్యవర్గానికి, మైనార్టీ సెల్ కార్యవర్గానికి, మహిళా సంఘాలకు అందరి కార్యవర్గానికి కూడా పేరు పేరున కాంగ్రెస్ పార్టీ మండల నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా గ్రామ శాఖ అధ్యక్షులకు కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలుపుతూ ఈ కార్యక్రమం పంచుకున్నటువంటి మరి కార్యకర్తలకు కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలుపుతూ మరొకసారి ఆది సీనన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.